శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
తనుజ గేమ్ ఎట్లా ఆడుతుంది?
Tanuja safe game, worst game, చెత్త గేమ్, చిల్లర గేమ్. దానమ్మ గేమే కాదు, అది ప్లేయరే కాదు. కప్పు ఇచ్చి చేతులు ఇచ్చి ఇంటికి పంపించిర్రా ఊకే. ఎందుకు ఈ తలకాయ నొప్పి మాకు? నిన్నటి షో ఎపిసోడ్ మొత్తం డబ్బా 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 కొట్టుడు. లాస్ట్ వీక్లో వాడి రాముగాడి ఆమె కసిరితే ఆమె వాడి మీద సీరియస్ అయితే నిన్నటి ఎపిసోడ్లో దాని మధ్యలో పోయాడని చెప్పి ప్రోమోలో వేసి గుచ్చి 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 మరి చూపించాడు. అంటే తనుజని కప్పు ఇచ్చేదానికి ఇదంతా అవసరమా? మందిని బదనం చేసుడు కాకుంటే ఏం లేదు బిగ్ బాస్లో. నిజం చెప్తున్నా, గొర్రెలు అందరూ. ఆ బిగ్ బాస్లో ఎంతమంది ఉన్నారో, గౌతమ్ అని పేరు, నిఖిలు, ఆ ఇమాన్యుయలు, ఇంకా చాలామంది, ఆ సంజన, ఈ డెమాన్ పవన్, వీళ్ళందరూ వాళ్ళ ఇది ఏమంటారు, వాళ్ళు బకరాగాని చేసిరు, గొర్రెలను చేసిరు. నిజంగా అంత దరిద్రపు షో అయితే నేను చూడలే బ్రో.
సరే, ఇమాన్యుయల్ ఎట్లా ఆడుతుంది అనిపిస్తుంది మీకు?
ఇమాన్యుయల్ కాదు బ్రో, తనుజనే బ్యాడ్గా ఆడుదు. అసలు చెత్త గేమ్, అసలు గేమ్ ఏం ఆడిందని. కప్పు గెలిస్తే ఇక నా కప్పు ఇవ్వాలనుకున్నాడు అనుకో bigg boss, డైరెక్ట్ ఇచ్చేసేయి. Bigg boss కప్పు ఇవ్వాలనుకుంటే తనుజ డైరెక్ట్ ఇచ్చేసేయి. షోలు ఎందుకు నడిచేది, మేము ఎందుకు చూసేది? 9:30 కాకుండా ట్రాఫిక్లో ఉన్నా నేను షో చూసుకుంటూ పోతా. వీడు వచ్చి తనుజ భజన చేసుకుంటాడు. సరే తనుజని పోగొడుతున్నావు. నిన్న సంజన గారు నిన్నటి ఎపిసోడ్లో చేయి ఎత్తుతూనే ఉన్నారు సైడ్ నుంచి. మరి నాగార్జున సార్ కళ్ళెట్టిపోయినాయి, చూడాలి కదా ఆమె ప్రాస్పెక్టివ్ ఎలా ఉందో ఆమె అడగాలి కదా. అస్సలు లేదు, కొట్టుడే డబ్బా డబ్బా డబ్బా. చెత్త ఎపిసోడ్, ఏ అంత చిల్లరగా ఆడుతున్నది.
అన్న, ఇమానియల్ చిన్న సెలబ్రిటీ ఎలా ఆడుతున్నాడు అసలు?
ఏది ఇమానియల్ బ్రో ఓకే ఆడుతున్నాడు, అప్పుడప్పుడు కొంచెం ఫేక్ ఆడతాడు, కొంచెం జెన్యున్గా ఉంటాడు, 50-50.
ఇమానియల్.
తనుజ మాత్రం 1000 కాదు 2000% ఫేక్, వరస్ట్ గేమ్ ఆమెది.
చాలా మంది ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కదా బయట.
సంజన ఎలా ఆడుతుంది? సంజన.
సంజన 100% జెన్యున్ ఆడుతుంది, సంజన 100% ఆడుతుంది.
సంజన.
గిత్త అన్నని గిత్త రాద్ధాంతం చేసింది గా తల్లి బొక్క. ఏం చూసేదానికి ఎపిసోడ్ మొత్తం దాన్నే చూపిస్తారు. ఏం పొద్దు ఊకులు ఆమె ఏం తిట్టినా దాన్ని హైలైట్ చేస్తారు. పాపం తనుజ అంట, చిన్నపిల్లలగా మాట్లాడితే నేను బి చిన్నపిల్లలగా మాట్లాడతా, bigg boss టైటిల్ ఇచ్చి పంపించు రాదు నాకు. మరి
అంటే చాలా మంది ఫ్యాన్స్ ఓట్లేసి గెలిపిస్తున్నారు మనమని.
బొక్కేం కాదు. నిన్న ఒకటి పోల్ పెట్టాడు సీను 65 అని. వాడు ఏం చేశాడు, bigg boss టైటిల్ విన్నరు కాని వారు ఎవరు అని పెట్టేసి ఫస్ట్ తనుజ పెడితే దానికి 70% ఓట్లు వచ్చాయి. ఎట్లా వచ్చాయి? ఫేక్ కాదు అది. పిఆర్లు ఎట్లా ఉంటే ఏది కనిపిస్తే వాళ్ళ ఫోటో కనిపిస్తే తనుజ గుద్దుడే గుద్దుడు గుద్దుడే గుద్దుడు. ఏ అంత ఫేక్ గేమ్ ఆడొద్దు, అంత ఫేక్ గేమ్ ఆడొద్దు. 7 సీజన్లో ఎలా ఆడారు, ఈ సీజన్లో ఎలా ఆడండి, జెన్యున్గా వెళ్ళండి. కప్పు ఎవరిని ఇవ్వాలనుకుంటారో డైరెక్ట్ ఇచ్చేసేయండి. ఎందుకు bigg boss చూసుడు రోజంతా మేము టైం పాస్.
సో bigg boss కూడా వన్ సైడ్ తనుజ చేస్తున్నంటవా?
bigg boss కాదురా అయ్యా, మొత్తమే దాని సైడు. నిన్న ఎపిసోడ్ చూడలేను, ఫస్ట్ సండే ఎపిసోడ్ మొత్తం ఆమె ఫేస్ తప్ప వేరే ఫేస్ ఏమైనా కనిపించిందా? అన్ని కంప్లీట్. సరే, ఇమానియల్ కెప్టెన్ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఇమానియల్ కెప్టెన్ అయినప్పుడు తనుజకి నీకు ఫుడ్ మానిటర్గా ఇస్తాను ఇన్ఛార్జ్గా అంటే ఆమె who who అన్నది. నేను అనలే సార్ అంటది, వచ్చి అడగలే అంటది.
అడగలేదంటది.
గిదేం పంచాయతీ? ఇంకా నేను నాగార్జున సార్ నీ చేతులు ఉన్నాడా, మరి bigg boss సార్ నీ చేతులు ఉన్నాడా అని చెప్పేసి నువ్వు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు. మేము చూసిన పిచ్చోళ్ళమా? ప్రతి ఎపిసోడ్ విడిచిపెట్టకుండా చూస్తాం మేము. మేమైనా పిచ్చోళ్ళమా? ఆమె గురించి గిత్త నెగిటివిటీ బయటికి. ఓరి అమ్మ పాపం ఆ రామన్ననైతే ఘోరంగా టార్గెట్ చేస్తున్నారు బ్రో. ఈ పిచ్చోళ్ళగా వాడుకుంటారు.
కామెడీ కామెడీ అయిపోయాడు.
కామెడీ చేసేదైనా సరే కామెడీ. వాడు మధ్యలో దూరాడు. లాస్ట్ ఎపిసోడ్ వాని కౌంటర్ ఇచ్చాడు కదా, మరి ఈ ఎపిసోడ్లో ఎందుకు చేయలే? దువ్వాడ మాధురికి మొన్న శ్రీజ తప్పు చేసింది కెప్టెన్సీలో, మొన్న పనిష్మెంట్ ఇచ్చారు. మరి దువ్వాడ మాధురి మొన్న అది గోల్డెన్ టాస్క్లో అప్పుడు ఎందుకు ఇయ్యలే? అది తప్పే కదా. సంచాలక్ డిసిజన్ ఫైనల్ అంటే తనుజ వరకు అయితే ఏదైనా ఓకే, బ్యాంచ్ లేలో కప్ తేరా హీ మేరా నహీ హే, కప్పు తేరా తూ హీ లేలో, హమ్ నహీ కర్తే కా హమ్ నహీ దేఖ్తే, మేము గుద్దుడేం బొక్క. సాయంత్రం అయితే 11 దాకా ఓట్లు వేసుకుంటూ కూర్చుంటాం. వాల్యూ నీ కింద పిఆర్ టీము హాస్టర్ నడుస్తుంటే Tanuja title winner, Tanuja super hit, Tanuja Tanuja Tanuja. ఏముంది తనుజలో? ప్రపంచ కప్ గోల్డ్ గెలిచిందా? వరల్డ్ ఛాంపియన్షిప్ ఏమైనా గెలిచిందా? ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ ఏమైనా కొట్టిందా తనుజ? బొక్క కొట్టే అలా అంత ఉండద్దు, ఉండాలి నార్మల్ వేలో. తనుజ కప్ ఉంటే గెలిచి సంపాదించుకోవాలి.
బ్రో గోల్డెన్ బజార్ అప్పుడు మాధురి గారు తనకు హెల్ప్ చేశారు, కానీ ఇప్పుడు వెళ్ళిపోయడానికి మాధురి గారికి హెల్ప్ చేయలేదు. మరి మీరేమంటారు?
అది కన్నింగ్ గేమ్ కదా, ఫస్ట్ నుంచే చేసేది. నీకు కొత్తగా తనుజ నుంచి ఎక్స్పెక్ట్ చేసే నువ్వు హెల్పింగ్ అనేది తనకి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయించుకుంటే తప్ప తను హెల్ప్ చేయదు బ్రో. అంత సీన్ లేదు ఆడ సినిమా.
ఇప్పుడు మాధురి గారి ప్లేస్ లో రేపు భరణి గారు ఉన్నా ఇలాగే హెల్ప్ చేయదా?
ఒక్క ఎందుకు చేస్తుంది? నువ్వు మొన్న చేసినప్పుడు చేసేది, ఎందుకు చేస్తుంది? అస్సలు చేయదు. చేస్తే బ్రో ఒక్కవేళ భరణి గారు రేపు ఎలిమినేట్ అయినా, భరణికి కొంచెమైనా ఆమె సపోర్ట్ చేసినా బా నేను తనుజ టైటిల్ విన్నర్ నేనే సపోర్ట్ చేస్తా బ్రో. ఆమె సపోర్ట్ చేయదు. ఆమెకి ఎవరైతే స్ట్రాంగ్ అనిపిస్తారో మెల్లగా బయటికి పంపిస్తుంది. హాయ్ రాజు అని గోకుతుంది, హాయ్ డాడీ మమ్మీ అంటది, పక్కకు పంపిస్తుంది. నీట్గా ఎలిమినేట్, నీట్గా బ్యాంచ్ పార్ జారే తూ హమ్ నై ఆతే అందర్ తుమ్ జా పైలే అంటది అంతే. ఇమానియల్ పంపించాలని ఎన్ని ఎన్ని టార్గెట్లు వేస్తుందో. సంజన కొంచెం ఈ మధ్యలో స్ట్రాంగ్ అవుతుంది, మళ్ళీ ఈ 2 వీక్లు కొంచెం డల్ అయింది, మళ్ళీ స్ట్రాంగ్ అవుతాయని చెప్పేసి నాకు కొంతమంది టార్గెట్ చేస్తారు సార్. సంజనని bigg boss హైలైట్ చేసిందే సంజన. బొక్క
అయితే ఈ వీక్ లో సంజన గారితో ఏమైనా పరిచయాలు చేసుకునే ఆప్షన్ ఉందా?
సంజన పరిచయాలు చేసుకున్న సంజన చేసుకునే స్థితిలో లేదు.
తనుజ గారు అంటే ఇమానుయల్ కి బయటికి పంపించడం కోసం.
తనుజ ఏమైనా ఫ్రెండ్షిప్ చేయాలనుకున్నా వాడు చెయ్యడు.
సంజన చెయ్యదు, ఎందుకంటే ఈమె ఆట అలా ఉంది. ఎందుకంటే మెల్లగా వెళ్తుంది. ఎవరు సంజు పోయి ఎప్పుడప్పుడు సంజనతోటి హాయ్ సంజు బేబీ మనం చేసుకుందాం, మనం పెట్టుకుందాం ఫుడ్, నీకు ఏ అనుకోకే అంటది సింపుల్గా. ఒకటైతే సంజన నమ్మద్దు అనమాట.
అయితే తనుజ గారి నెక్స్ట్ టార్గెట్
సో ఇప్పుడు దాకా టాప్ 5 ఎవరు చెప్తావు
టాప్ 5 అయితే నాకు సంజన నిల్లు బ్రో.
చెప్పు.
టాప్ 5 అంటే వరస్ట్ గేమే లేదు.
తనుజనా సంజన
తనుజ సంజనగా, సంజన ఉంటుంది బ్రో. సంజన చాలా హైలైట్ గేమర్.
సో టాప్ 5 తనుజ ఉండదా?
ఆమెని తిట్టి తిట్టి ఒక మనిషిని తిట్టి తిట్టి దంచి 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 నువ్వు వేస్ట్ నువ్వు చెత్తరని పదే పదే చెప్తే ఇక ఏమని మాట్లాడతారు?
సరే, టాప్ 5 లో ఎవరు ఉంటారు చెప్పు నీ ఉద్దేశం ప్రకారం.
ఏ ఆగు బ్రో, నువ్వు టాప్ 5 అంటే టాప్ 5 ఎవడాలి, టాప్ 5 ఎవడు కావాలి?
bro bro
టైటిలే తనుజ పోతే ఇక టాప్ 5 అని దెంగించుకునే
bro bro
మరి ఎవరు గెలుస్తారు?
దానికా?
bro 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 Tanuja గారి నెక్స్ట్ టార్గెట్ ఎవరు?
పూర్తిగా కప్పు ఎవరు గెలుస్తారు?
తనుజ గారి నెక్స్ట్ టార్గెట్ ఎవరు?
తనుజ నెక్స్ట్ టార్గెట్ ఆమె పేరు దివ్య. బార్ గయా దివ్య తుమ్ ఈ వీక్ కెప్టెన్ అన్న తప్పించుకుంటున్నావు, నెక్స్ట్ వీక్ పక్కా బయటికి.
అంటే స్ట్రాంగ్ ఎవరుంటే వాళ్ళని బయటకు పంపించేస్తుందా? స్ట్రాంగ్ ఎవరుంటే వాళ్ళని బయటకు పంపించేస్తుందా?
కప్పు ఎవరికి వస్తుందిరా?
100% ఓరయ్యా వాళ్ళతో రాజ్యం అంటది. రేపు సంజు బేబీ అంటదేమో, రేపు సంజన కొంచెం స్ట్రాంగ్ అయితే సంజు బేబీ అవుతుంది, తర్వాత ఇమానుయల్ ఇమ్ము మామ అవుతాడు, తర్వాత రాము కాకా అవుతాడు, భరణి బాబాయ్ అవుతాడు. ఒక్కొక్క మాటలు కావవి. ఓరి అమ్మ ఎవడు కలిపితే
మరేమో సుమన్ శెట్టి గారిని సుమ్ముడా లింగని పిలుస్తుంది కదా,
సుమ్ము డార్లింగ్ ఓయమ్మ సుమ్ము నెక్స్ట్. ఈసారి సెల్ఫ్ నామినేట్ అయింది మన సుమన్. నా డెఫినెట్లీ నెక్స్ట్ వీక్ సుమనే వస్తుంది బయటికి. ఇది కాలేదనుకో అరగుండు తిప్పుకుంటాను. ట్రోలర్స్ మీకే చెప్తున్నా, రేపు సుమన్ శెట్టి బయటికి రాకుండా అరగుండు గీకించుకుంటా.
ఎందుకని ఎందుకని
తనుజ నామినేట్ చేయకుండా సెల్ఫ్ నామినేషన్ అన్నారు. సెల్ఫ్ నామినేట్ చేసిన బ్యాంచ్ హౌస్ లో ఇప్పుడు దాకా గెలవలేడు, గెలవలేడు. ఆల్రెడీ నెక్స్ట్ వీక్ పోలేడు బి.
ఏంది బ్రో అంత మాట అన్నావు?
అయ్యా బొక్క తెలిసిందే కదా, పంపించుడే బయటికి.
బ్రో? ఒకవేళ ఆయన సెల్ఫ్ నామినేట్ చేసుకోకుండా ఉంటే బయటికి రారా?
సరే తనకు ఏమైనా ఉంటే సరే, తనుజ మీద నీకు నెగిటివిటీ చేయాలని లేదు, మిగతా చాలా మంది చాలా తప్పులు చేస్తున్నారు కదా.
సో నీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు హౌస్ లో?
నాకు ఎవ్వరు లేదు బ్రో, Nagarjuna సార్ తప్ప నాకు ఎవ్వరు నచ్చరు
ఎవరు లేరా?
కానీ మన
అందులో.
ఎవరు నచ్చారు?
సుమన్ శెట్టి అనేటైనా మంచి గేమ్ ఆడుతుండు.
ఓయమ్మో చాలరయ్యా, సుమన్ శెట్టి పల్లవి ప్రశాంత్ మించిన ఇది కాకుండా చెప్పు నాకు. అర మిషన్ కాదు మొత్తం గుండు.
అంటే title
ఆరవిలా
So Ritu
పోతారంటే చెప్పు.
winner Suman Shetty
Demon Pavan, Ritu Demon Pavan,
అరే Tanuja రయ్యా నీ మైండ్ దెంగిన పొద్దున్నది గదగా చెప్పిందిరా భయ్.
title winner Suman Shetty
Ritu Demon Pavan game ఎట్లా ఉంది? రితు డెమాన్ పవన్
ఆ వాళ్ళ రొమాన్స్ బాగుంది బ్రో మొత్తానికి.
నీకు నచ్చిందా?
అప్పుడప్పుడు కడుపు నిండుతుంది, కొంచెం పంచాయతీలు మంచిగా ఉంటాయి, వాళ్ళ పెళ్ళ మొగుడు లేక మంచిగా ఉన్నారు.
మంచి వాళ్ళ దగ్గర నుంచి మంచి స్టఫ్ వస్తుంది అనుకుంటారా?
అంటే ఫుల్ మిల్స్ హాఫ్ మిల్సా?
స్టఫ్ కాదు, పోరోడికి కొంచెం మెచ్యూరిటీ తక్కువ ఉంది. అమ్మాయి చాలా మెచ్యూర్డ్గా నిజంగా అమ్మాయి ఆమె రితు పవన్ కోసం నించున్న చూడు, అది హైలైట్ నిజంగా. చాలా బాధ అంటే అది
అంటే తనుజ కంటే రితు బెటర్ అంట.
100% కాదు 1000% బెటర్
brother.
మళ్ళీ చెప్పు, నువ్వు చెప్పు.
నిజం బ్రో, 1000% బెటర్. తనుజ కంటే రీతు చౌదరి 100 కాదు 1000% బెటర్. గేమ్ ఆడుతుంది మొగోళ్ళ లెక్క ఇడిచిడిచి నామినేషన్ లో గొంతు చించుకొని మాట్లాడుతుంది.
కొన్ని మాట్లాడితే రాదు.
అంటే ఇప్పటిదాకా కూడా డెమాన్ పవన్ కి స్టక్ అయింది అనమాట. ఎవరు ఏమో రీతు.
అంత సీన్ లేదు.
తనుజ మాత్రం మారుతూ ఉంది.
గేమ్ విషయానికి వస్తే కొట్టుకుంటారు, చూస్తూనే ఉన్నారుగా, పెళ్ళమ్మ కొట్టుకుంటే దారుణం కొట్టుకుంటారు. ఇంకేంది బ్రో దానికన్నా వాళ్ళు వాళ్ళు నామినేషన్ టైంకి వాళ్ళ విషయానికి వస్తే వాళ్ళు ఎక్కడ వదలట్లేరు, మిగతా విషయాలు ఓకే.
అంటే తనూజ పర్సన్స్ ను మార్చినట్టు రితు మార్చట్లే కదా అంటున్నా నేను.
తనుజ
పర్సన్స్ ను మార్చినట్టు బాబాయ్ గిన్ని అనుకుంటా రితు మార్చట్లేదా?
అరే తనుజది అది గేమ్ వేరు బ్రో, టైటిల్ ఆమె చేతిలో ఉంది, ఇక ఏం చేసినా వేస్ట్.
సో ఫైనల్ గా ఒక ముక్కలో తనుజ గురించి ఏం చెప్తావు?
ఒక ముక్కలో తనూజ గురించి ఏం చెప్తావు చెప్పు.
టైటిల్ విన్నరు ఆమెకి. మ్యామ్ bigg boss చూసుడు బొక్క, పైసలు దండగా, హాట్ స్టార్ 200 315 19 రూపాయలు బొక్క, లౌడా అంత చెత్త. ఇలాంటి చెత్త bigg boss 8 సీజన్ దండగా.